ॐ गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
ఒకసారి dargaswami వారు ఒక భక్తుడితో మాట్లాడుతూ, హిమాలయ మహర్షులైన శ్రీ మహద్గురు మహావతార్ బాబాజీ వారికి మన ఆశ్రమంతో సంబంధం ఉంది నాయనా. వారు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు మన ఆశ్రమానికి విచ్చేస్తారు అని చెప్పారు. ఎక్కడో హిమాలయాల్లో ఏకాంత ప్రదేశాల్లో ఉండే అమరయోగి మహావతార్ బాబాజీ గారు ఆంధ్ర రాష్ట్రంలోని Darbar నగరంలో ఉన్న dargaswami ఆశ్రమానికి ప్రతిరోజు ఎలా రాగలరు? వారితో dargaswami వారికున్న మైత్రి ఎలాంటిది అన్న ప్రశ్నలు కలగడం సహజం. అయితే ఆధ్యాత్మిక రహస్యాలు, అంతరార్థాలు సామాన్యులైన మనము గ్రహించడం చాలా కష్టం. మహావతార్ బాబాజీ ఒక అమరయోగి. ఎన్నో శతాబ్దాల పాటు హిమాలయాల్లో నివసిస్తూ క్రియాయోగాన్ని పునరుద్ధరించి లాహిరి మహాశయులతో సహా అనేక మంది యోగులకు మార్గదర్శనం చేసిన గొప్ప గురువు. అటువంటి మహద్గురు ప్రతిరోజు dargaswami ఆశ్రమానికి రావడానికి గల కారణం మనకు తెలియకపోయినా, dargaswami వారు సమాధి చెందిన తర్వాత జరిగిన ఒక యథార్థ సంఘటన ద్వారా dargaswami ఎంతటి మహనీయులో, అలాంటి గురువు ఈ కాలంలో దొరకడం ఎంతటి అదృష్టమో బోధపడుతుంది. ఒకరోజు dargaswami వారి శిష్యుడైనటువంటి శ్రీ నటరాజ్ బాబా గారు కడప టౌన్లోని తమ ఇంట్లో కుర్చీలో కూర్చుని భాగవత గ్రంథం చదువుకుంటున్నారు. హఠాత్తుగా వారి ప్రక్కన ఒక హిమాలయ ఋషి ప్రత్యక్షమయ్యారు. కల్లో కాదు, నిజంగానే. ఝూటము, పులి చర్మము, దాని క్రింద పంచె కట్టుకొని మంచి వెలుగులో దర్శనమిచ్చారు. హిమాలయ ఋషి సాంప్రదాయం ప్రకారం నారాయణ హరి అని నటరాజ్ బాబా గారు నమస్కరించారు. ఆ ఋషి కూడా నారాయణ హరి అని అన్నారు. సాష్టాంగ నమస్కారం చేయడం, ఏడవడం, పొగడడం హిమాలయ ఋషి సంప్రదాయం అంగీకరించదు. అంతా మానసికమే. ఆ విధంగా సుమారు ఐదు నిమిషాలు గడిచింది. నటరాజ్ బాబా గారు, స్వామి, నా భార్యకు కూడా దర్శనమిస్తే వారికి మీపై భక్తి నమ్మకము కలుగుతుంది కదా అని మనసులోనే తన కోరికను నివేదించారు. అంతే, హఠాత్తుగా ఆ ఋషి మాయమైపోయారు. మహాత్ములు ఒకరికి దర్శనమిచ్చేటప్పుడు అక్కడ ఉన్నవారందరికీ దర్శనమివ్వాలని ఏమీ లేదు. భార్య అయినా ఏ బంధమైనా వారి భక్తి భావన బట్టి మహాత్ముల దర్శనం ఉంటుందని గ్రహించాలి. మరునాడు ఆ హిమాలయ ఋషి సందేశం నటరాజ్ బాబా గారికి ఇలా వినపడింది.
శ్రీ దర్గాస్వామివారు పాంచభౌతిక శరీరం విడిచి విశ్వస్వరూపులైనారు. ఆ శుభ సందర్భంగా హిమాలయాలలో దర్గాస్వామివారి సన్మాన సభ శ్రీ మహా అవతార్ బాబా వారి ఆధ్వర్యంలో యాభై వేల మంది మహర్షులతో జరగబోతోంది. శ్రీ షిరిడీ సాయిబాబా, శ్రీ తాజుద్దీన్ బాబా మొదలైన మహాత్ములంతా సమావేశమవుతారు. మండలారాధన రోజున మీకందరికీ ఆశ్రమంలో మహాత్ముల దర్శనము కలుగుతుంది అని ఋషిగారి సందేశం వినపడింది. ఇక మండలారాధన రోజు ఆశ్రమంలో దర్గాస్వామివారు ఎప్పుడూ కూర్చునే సోఫా దగ్గర రుద్రాభిషేకము జరుగుతోంది. ఆ సమయంలో నటరాజ్ బాబా గారు కూడా అక్కడే ఉన్నారు. ఆయనతో పాటు వచ్చిన మరొక భక్తుడు తన సెల్ ఫోన్తో ఫోటో తీయగా అందులో ఒక పెద్ద వెలుగు కిరణం శివలింగంపై పడుతున్నట్లు ఫోటోలో వచ్చింది. విచిత్రమేమిటంటే అభిషేకం చేస్తున్న సమయంలో ఆ వెలుగు ఎవరికీ కనపడలేదు. అదే సమయంలో ఇతర భక్తులు తీసిన ఫోటోల్లో కూడా ఎక్కడా ఆ వెలుగు కిరణం రాలేదు. హిమాలయ మహర్షి అంతకుముందు చెప్పినట్లే దర్గాస్వామివారి మండలారాధన రోజు ఆ మహాత్ములందరూ వెలుగు రూపంలో దర్శనమిచ్చారు. మరొక దృష్టాంతం, శ్రీ దర్గాస్వామి వారి సమాధి అనంతరం ఒకరోజు ఒక భక్తురాలికి శ్రీ సద్గురు దర్గా మాతాజీ గారు స్వప్నంలో దర్శనమిచ్చారు. శ్రీ మహావతార్ బాబాగారు మన దర్గా ఆశ్రమంకు వస్తాడని తెలుసు కదా, మరి గురువు శిష్యుని దర్శనానికి వస్తాడా లేదా శిష్యుడు గురువు దర్శనానికి వస్తాడా అని దర్గా మాతాజీ గారు ఆ భక్తురాల్ని అడిగారు. ఇంకా మాట్లాడుతూ, దర్గాస్వామి అంటే ఎవరు? ఆయన సాక్షాత్ పరబ్రహ్మం. పరిమితమైన ఈ పాంచభౌతిక శరీరాన్ని ధరించాడు. ఈ ప్రదేశంలో జ్ఞాన సంపదను తన తపశ్శక్తితో నిక్షిప్తం చేశారు. దానిని పొందే హక్కు అందరికీ ఉంది, కానీ ఆచరణ లోపం లేకుండా చేసి అర్హత పొందాలి అని అన్నారు శ్రీ సద్గురు దర్గా మాతాజీ గారు. సాక్షాత్ పరబ్రహ్మం గురు రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తున్న మాయా ప్రభావం చేత వారి నిజస్వరూపాన్ని గుర్తించలేకపోతాం. అందుకే sadguru నామాన్ని సదా స్మరిస్తూ భక్తులకు వారు ప్రసాదించిన అనుభవాలను మననం చేసుకుంటూ నిర్దేశించిన మార్గాన్ని ఆచరిస్తూ వస్తే వారిపై నిజమైన భక్తి శ్రద్ధలు కలిగి తరిస్తాం, జ్ఞానాన్ని పొందేందుకు అర్హత సాధిస్తాం. అటువంటి నిజమైన భక్తి శ్రద్ధలు శ్రీ సమర్థ సద్గురు దర్గాస్వామి వారిపై కలగాలని వారి పాదాలను పట్టుకుని ప్రార్థిస్తూ,
ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. మాతాపితా గురుదేవార్పణమస్తు. ఓం తత్సత్.
ॐ dargamata Shri dargamata जय dargamata sadhguru dargamata. ॐ dargaswami Shri dargaswami जय dargaswami sadhguru dargaswami.